ఫాల్స్ చూడండి, ఇవన్నీ ఫాల్స్ ఏనండి. మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ కావాలా, టాప్ అండి ఇది. శారీ కూడా మీకు క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. ఇది ఒక డిజైన్, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి. శారీ కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ శారీ అయితే మీకు ఇవన్నీ వీవింగ్ జరీ లైన్స్ వస్తాయి. అండ్ మనకి ఈ శారీ మొత్తం కూడా బెనారస్ బోర్డర్స్ లాగా వస్తాయండి. టూ సైడ్ సాటిన్ బోర్డర్ ఉంటాయి, జరీ లైన్స్ కూడా అయితే ఉంటాయి. జరీ లైన్స్ కూడా మెరుస్తున్నాయి శారీ క్వాలిటీకి అయితే. కింద బోర్డర్ అయితే మనకి పీకాక్ బోర్డర్ అంటే అది కూడా జరీతో శారీ మొత్తం కూడా వీవింగే వచ్చిందండి. ఇదంతా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో మంచి ఫ్యాన్సీ ఐటమ్ అయితే వచ్చింది. ఇదంతా మళ్ళీ జరీ మీద బుట్టా వచ్చిందండి. శారీ మొత్తం కూడా క్వాలిటీ కూడా చాలా బాగుందండి, అసలు డిఫరెంట్ ఉంది. మీకు గోల్డెన్ లాంటి షైన్ వస్తుంది,
షైన్ ఉంటుంది. అది మొత్తం సారీకి వర్క్ ఉంటుంది మేడం. ప్యూర్ కంచి పట్టు, ధర్మవరం వన్ గ్రామ్ కంచి పట్టు.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. మరి సండే వచ్చిందంటే మీ అందరికీ mere garib nawaz textiles దగ్గర నుంచి బెస్ట్ వీడియో సజెస్ట్ చేస్తాను, అందరికీ తెలిసిందే కదా. కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చండి. మ్యారేజ్ సీజన్ కి మీకు పెట్టుబడులకు కావాలి అనుకున్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి తక్కువ రేట్లో శారీస్ కావాలనుకున్నా, bulk స్టాక్ ఇంకా డిజైన్స్ అయితే అసలు చెప్పనే అవసరం లేదండి. చాలా రకాలు వచ్చినాయి. అవే కాదండి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి, పట్టు ఐటమ్స్ ఉన్నాయి, వర్క్ శారీస్ అయితే ఇంకా అసలు పార్సిల్లో చూడొచ్చు ఎంత స్టాక్ మీకు డైలీ వస్తానే ఉంటుంది. ఇంకా పట్టు చీరలకైతే అన్న వాళ్ళదే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా చాలా తక్కువ రేట్లో ఇస్తారు. ఈ వీడియో మ్యారేజ్ కలెక్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అస్సలు చాలా చాలా మంచి వీడియో అయితే అవుతుందండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో గాడ్ గిఫ్ట్ మార్కెట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఎగ్జాక్ట్ లొకేషన్ మీరు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్ లో కూడా వీడియో కాల్ ద్వారా ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
డైరెక్ట్ వస్తుంది.
జిఎస్టీ కూడా ఏం లేదు. మినిమం అయితే టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి.
ఆన్లైన్ కంపల్సరీ టెన్ థౌసండ్ ఉంటుంది మేడం. షాప్ కి వచ్చి ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్ మనం ఎలా సెట్ వైజ్ చూపిస్తే అట్లా కంపల్సరీ తీసుకోవాలి ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇలాంటి సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలండి. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం అస్సలు డిస్టర్బ్ చేయవద్దు. షాప్ కి హ్యాపీగా వచ్చేయండి. ఫైవ్ థౌసండ్ కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. ఆన్లైన్ లో ఖచ్చితంగా టెన్ థౌసండ్ బిల్ మన దగ్గర ఉంటుంది. ఇంకా వితౌట్ జిఎస్టీ మేడం. మన ప్రైస్ అందరికీ తెలుసు, మన ప్రైస్ లో మన వెరైటీ ఎక్కడ కూడా దొరకు, ఛాలెంజింగ్ ఉంటుంది. జెన్యూన్ షాప్, పాత షాప్, చాలా ఆఫర్ ప్రైస్ లో ప్రతి రోజు కూడా ఎప్పుడు కూడా మ్యారేజ్ సీజన్ స్పెషల్ లో madam new new variety new new item చూపిస్తా. కొన్ని కష్టం
ఫస్ట్ అంటే శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫాల్స్ కూడా మీ దగ్గర అన్ని పెట్టొచ్చు కదా, బ్లౌజ్ పీసెస్ అని అడుగుతున్నారు
కస్టమర్ అడుగుతున్నారు, మనం పెడుతూనే ఉన్నాయి.
చూడండి, ఇవన్నీ ఫాల్స్ ఏనండి. మీకు ఎంత బాగున్నాయి చూడండి, heavy quality
Heavy quality madam, ten rupees పడుతుంది, ఓన్లీ టెన్ రూపీస్. ఎలాంటి లైనింగ్ పీసెస్ మేడం, ఇప్పుడు చాలా యూస్ కి వస్తుంది పెట్టడానికి. ఓన్లీ వన్ నైన్ రూపీస్, కేవలం పంతొమ్మిది రూపాయలు, ఎయిటీ సెంటీమీటర్.
అండ్ మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ కావాలంటే Twenty four
Twenty four rupees madam. twenty four rupees కేవలం. ఇంకా లైనింగ్ ఇది వన్ మీటర్ లో
కావాలి అనుకున్న అయ్యి కూడా దొరికిపోతాయి. మరి ఇవన్నీ చూసినా మన డ్రెస్సెస్ కూడా ఉన్నాయి కదా,
డ్రెస్సెస్ కూడా ఉంటుంది మేడం. త్రీ పీసెస్ చాలా సూపర్ ఫుల్ డిమాండ్ లో రెస్పాన్స్ వచ్చింది మేడం. త్రీ పీస్ లక్నోవి వర్క్ లో సహా ఉంటుంది.
Heavy item.
ఇది హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది టాప్ ఉంటుంది. అండ్ మనకి బాటమ్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బాటమ్ ఉంటుంది. దుప్పట్టా అయితే ఇదిగో ఎంత పెద్దగా ఉందో చూడండి దుప్పట్టా కూడా.
ఇది దుపట్టా. Four four piece set mini set. మన అక్క చెల్లెలు న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే అన్ని ఐటమ్ పెడితేనే కంపల్సరీ సక్సెస్ఫుల్ ఉంటుంది.
Okay
bulk లో క్వాంటిటీ, బల్క్ లో స్టాక్ ఉంటుంది. మన దగ్గర స్టాక్ ఏం లేదు. ఎలాంటి ఫోర్ ఫోర్ పీస్ సెట్ వస్తుంది. ఎలాంటి కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి త్రీ జీరో ఫైవ్ రూపీస్ కేవలం.
three not five rupees.
five rupees లో Three piece set.
Okay
ఎలాంటి వెరైటీలో ఎలాంటి ఐటమ్స్ మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ధమాకాలో మ్యారేజ్ సీజన్ లో ఎలాంటి ధమాకా ఉంటుంది మేడం చూడండి మీరు.
ఓకే with blouse item
విత్ బ్లౌజ్ తో సహా ఉంటుంది. And with blouse item look చాలా సూపర్ ఉంటుంది. కలర్ చూడండి మేడం, కలర్ డిజైన్స్ ఎలా ఉంటుంది, డిఫరెంట్.
మంచి కలర్స్ ఉన్నాయండి.
ఫిఫ్టీన్ పీస్ set full demand ఉంటుంది.
పెట్టుబడులకి చాలా బాగుంటుంది ఐటమ్ ఐటమ్ చూడండి. అండ్ మనకి పళ్ళు ఇది వస్తుంది, విత్ బ్లౌజ్ కూడా ఉందండి. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట, బ్లౌజ్ ఐటమ్. శారీ కూడా మీకు క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. ఇది ఒక డిజైన్. ఇట్లా
ఫిఫ్టీన్ లో ఫిఫ్టీన్ డిజైన్, ఫిఫ్టీన్ లో ఫిఫ్టీన్ కలర్స్ మేడం, డిఫరెంట్.
ఆహా, అంటే బండలకి పదిహేను పీసెస్ వస్తాయి.
రిసేలర్స్ వాళ్ళకి ఇట్లా అమ్మడానికి మంచి సూపర్ ఉంటుంది మేడం. చూస్తున్నాం డిజైన్ కలర్స్ చూడండి, హెవీ ఐటమ్స్ ఉంటుంది.
అవును
ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో మ్యారేజ్ సీజన్ స్పెషల్ లో మన అక్క చెల్లెల గురించి ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి madam one twenty one rupees కేవలం.
అన్న నూట ఇరవై ఒకటా?
నూట ఇరవై ఒకటి మాత్రమే.
చూడండి ఎన్ని bundles ఉన్నాయో, ఈజీ అన్న.
ఈజీగా two fifty three hundred sale అయిపోతుంది.
నెక్స్ట్ అండి మంచి డిజైన్ అన్నమాట. మీకు ఫాయిల్ ప్రింట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి. శారీ కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ తో పాటు చాలా మంచిగా ఉందండి శారీ అయితే.
ఇదిగో మేడం హెవీ ఐటమ్,
అన్న ఇది three fifty three ninety
customer అమ్ముతానో హ్యాపీగా మన అక్క చెల్లెలు మనం చాలా shocking Price.
blouse running.
Running blouse ఉంటుంది కానీ demand full item madam. Six colour matching, repeat పైన రిపీట్ సేల్ అవుతాను.
Okay
డైలీ ఒక రెండు బేలు అమ్ముతూనే ఉన్నాయి మనం. అంత క్వాంటిటీలో సేల్ అవుతాను. ఎంత డిమాండ్ ఐటమ్. ప్రైస్ ఎట్లానే మేడం, ఓన్లీ కేవలం one ninety nine rupees without G S T.
ఆహా, ఆఫర్ అంటే కస్టమర్స్ కూడా ఆఫర్ ఇచ్చి అమ్మచ్చు అట్లా happy.
Offer లో పెట్టి అమ్ముతాను. కస్టమర్ కూడా three fifty three forty nine అట్లా ఆఫర్ పెట్టి అమ్ముతాను. అంతా సూపర్ సూపర్ వెరైటీ మన దగ్గర ఉంటుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి మీరు, సూపర్ అంటే సూపర్. ఈ ఐటమ్ కి మాకు చెప్పేది అవసరమే లేదు. అంతా స్టాక్ బల్క్ లో వస్తే అంతా సేల్ అయితేనే ఉంటుంది.
ఓకే చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. ఏది ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు, అన్ని రకాల డిజైన్స్ వచ్చేసాయి చూడండి.
అన్ని రన్నింగ్ డిజైన్ ఉంటుంది మేడం. ఇందులో సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ ఉంటుంది.
ఓకే అన్న, సో చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మీకు ఇవన్నీ వీవింగ్ జరీ లైన్స్ వస్తాయి.
ఇక మేడం,
బోర్డర్ కూడా జరీ బోర్డర్, పళ్ళు అండి.
ఇక మేడం జరీ బార్డర్ ఉంటుంది.
అండ్ బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట జరీ లైన్స్ తో. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయంటే మంచి మంచి colours అండి, సిక్స్ కలర్స్ కూడా.
Six colours, సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ మనం జస్ట్ శాంపుల్ గురించి చూపిస్తున్నాం. డిజైన్స్ ఇంకా సెవెన్ టు ఎయిట్ డిజైన్స్ ఉంటుంది. షాప్ కి విజిట్ చేయండి, కుదిరితే.
ఓకే
లేకుంటే హ్యాపీగా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నంబర్కి చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే ఆర్డర్ బుక్ చేయండి. చూస్తున్నాం మేడం ఇలా ఉన్నాయి latest latest new new design, new designs.
అవును designs చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ప్రతి టైం కూడా న్యూ న్యూ డిజైన్ మనం తెస్తూనే ఉంటే మన అక్క చెల్లెల గురించి ఎలాంటి లాభంలో ప్రతి రోజు కూడా మన అక్క చెల్లెలకి మనం లాభం ఇవ్వాలి. చూస్తున్నాం మేడం ఎంత heavy item, only two sixty five, two sixty five rupees కేవలం.
Two sixty five అంట, షాక్
మేడం. నెక్స్ట్ ఐటమ్, ఈ ఐటమ్ the customer full demand demand madam.
చాలా చాలా డిమాండ్ ఉంది కదా.
మళ్ళీ రీస్టాక్ తెప్పించిన కస్టమర్ డిమాండ్ పైన ఈ ఐటమ్ కి చూపడానికి కూడా అవసరం లేదు, అంత గ్యారంటీ మాది.
అవును, ఇలా చూపిస్తే చాలా ఐటమ్ వచ్చిందని అంత డిమాండ్గా వెళ్ళిపోతుంది.
చాలా అంతానే.
అండ్ మనకి ఈ శారీ మొత్తం కూడా బెనారస్ బోర్డర్స్ లాగా వస్తాయండి. శారీ మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా చూడొచ్చు. ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా మంచిగా తీసుకెళ్తున్నారు. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా దీనికి వచ్చేసరికి బెనారస్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అన్న ఇందులో colours
Six colour madam, six colour matching. Customer repeat పైన రిపీట్ ఆర్డర్ ఇస్తున్నాం.
ఓకే
ఫాస్ట్గా సేల్ అవుతున్నాం. మీరు కూడా చూస్తేనే ఫాస్ట్గా టగటగా బుక్ చేయండి. మళ్ళీ మాకు చెప్పవద్దు దొరికింది లేదు. ఎంత తక్కువ ప్రైస్కి మన దగ్గర only two eighty nine rupees కేవలం.
okay రెండు వందల ఎనభై తొమ్మిది మాత్రమే. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా వచ్చేసింది, మంచిగా పట్టు, టిష్యూ పట్టు.
సూపర్ చూడండి మీరు న్యూ పట్టులో చూస్తున్నాం మేడం.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఐటమ్స్.
కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి, డిఫరెంట్, అన్ని సూపర్ కలర్.
అసలు ఏది ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి, అన్ని సూపర్ కలర్స్ ఉన్నాయి. టిష్యూ పట్టు అండి, చాలా చాలా బాగుంది అనమాట. సో ఈ మ్యారేజ్ సీజన్ కి బెస్ట్ ఐటమ్ అండి. చూడండి పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు మేడం, రిచ్ పళ్ళు, డిజైన్ ఖాళీ design, colour chart, marriage season special item ఇది.
గోల్డెన్ శారీ లాగా ఉంది అసలు శారీ అయితే.
షైనింగ్ ఎలా మెరుస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా చక్క పళ్ళు లాగా మంచి రిచ్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ అన్న six colours.
సిక్స్ కలర్ వస్తుంది madam, six colour mini set ఉంటుంది.
Okay
రిసేలర్స్ వాళ్ళకి అమ్ముకోవడానికి ఈజీ ఉంటుంది. ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఓహో సూపర్ the super అంటే super.
okay
And price వచ్చేసి చాలా చాలా shocking, three eighty one rupees కేవలం.
only three eighty one.
three eighty One rupees తీసుకొని థౌసండ్కి అమ్ముకోండి మీరు గ్యారంటీగా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫుల్ డిమాండ్లో. ఈ ఐటమ్ అంటే ఫుల్ డిమాండ్ అంటే ఫుల్ డిమాండ్లో. కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉంటుంది, different colour chart, different heavy item
నేనైతే ఎల్లో కలర్ తీసాను ఎందుకంటే పీకాక్ డిజైన్ బాగా తెలుస్తుంది. టూ సైడ్ సాటిన్ బోర్డర్ ఉంటాయి, జరీ లైన్స్ కూడా అయితే ఉంటాయి. అన్న ఈ ఐటమ్ అసలు మధ్యలో స్టాకే దొరకలేదండి, చాలా మంది అడిగారు.
దొరుకుతూనే లేదు మేడం. క్వాలిటీ ఎట్లా ఉన్నాయి మీరు చూడండి, హెవీ హెవీ క్వాలిటీ, హెవీ ఉంటుంది క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది
క్వాలిటీ అయితే అసలు చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇదైతే మీకు దొరకడం ఇప్పుడు చాలా కష్టం అయిపోయింది అసలు.
మేడం. ఈ ఐటమ్కి ఎంత చూపడానికి అవసరమే లేదు.
అవును,
డిమాండ్లో ఇది కస్టమర్ ఇది డిజైన్ చూసినా అంటే వంద పీస్ యాభై పీస్ అట్లా అడుగుతున్నాం.
అట్లా తీసుకెళ్తున్నారండి నిజంగా.
ఈ ఐటమ్ది అంతా హాట్ కేక్ ఆన్లైన్లో అంటే ఫుల్ డిమాండ్. సిక్స్ కలర్ కూడా హిట్ కలర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only to only two eighty nine rupees కేవలం పల్స్లో.
ఓకే,
ఇది కూడా ఫుల్ డిమాండ్లో ఆన్లైన్లో ఇప్పుడు కూడా హిట్ అంటే హెవీ అయింది క్వాలిటీ ఇంకా
బా క్వాలిటీ మారిపోయిందన్న, హెవీ అయింది. ఇంకా ఎంత లైట్ వెయిట్ ఉందో చూడొచ్చండి. అండ్ వర్క్ అయితే సేమ్ అదే ఒరిజినల్ వర్క్ అండి.
మేడం, ఒరిజినల్ వర్క్
మీకు పర్ల్ స్టోన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో సెల్ఫ్ వీవింగ్ జరీ లైన్స్ కూడా మెరుస్తున్నాయి శారీ క్వాలిటీకి అయితే.
మధ్యలో హెవీ క్వాలిటీ
చూసారా ఎంత బాగుందో. అండ్ ఇదిలో బ్లౌజ్ అన్న కాంట్రాస్ట్ ఇచ్చారా?
కాంట్రాస్ట్లో వచ్చింది. న్యూ కాన్సెప్ట్లో తయారు చేసిన ఈ ఐటమ్ హెవీ క్వాలిటీలో, క్వాలిటీ హెవీ అయింది కానీ ప్రైస్ చాలా షాకింగ్గా ఉంటుంది మేడం.
ఓకే, అవునా?
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఆ క్వాలిటీనే, సాడీ క్వాలిటీనే, ఎట్లా కాదు వేరే క్వాలిటీలో తయారు చేయలేదు, హెవీ క్వాలిటీలో.
ఓకే, ఇది అయితే బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది బ్లౌజ్. ఓకేనా,
And six colour matching.
మన రిసెలర్స్ వాళ్ళు ఈజీ ఫైవ్ ఫిఫ్టీ కూడా అట్లా అమ్మిన అంటే మంచి లాభం వస్తుంది. దా- అంత తక్కువ మనం ఇస్తున్నాం.
అంటే మీరెంతకి ఇస్తున్నారు?
మేడం, చాలా shocking price, three seventy nine rupees.
అవునా?
ఓన్లీ త్రీ సెవెంటీ నైన్. ఇంత హెవీ ఐటమ్, ఇంత హెవీ వెరైటీ, Shocking ఉంటది.
shocking. నెక్స్ట్ కూడా మంచి Item item
Latest item, madam. New border లో న్యూ చూడండి మీరు.
బాగున్నాయి చూడండి, బ్యూటిఫుల్. ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను నేను, చాలా చాలా బాగుంది. బోర్డర్ కూడా డిఫరెంట్ వచ్చింది.
బార్డర్ కూడా డిఫరెంట్ న్యూ డిజైన్ మేడం. మన దగ్గర మేరే గరీబ్ నవాజ్ సెక్షన్ లో ప్రతి రోజు కూడా న్యూ న్యూ స్టాక్ వస్తూనే ఉంటది, వెళ్తూనే ఉంటది.
ఓకే చూడండి.
బల్క్ లో స్టాక్ వస్తూనే ఉంటది.
ఇదైతే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ ప్రింట్ ఇచ్చారు.
డిజైన్ చూడండి మేడం.
అసలు క్వాలిటీ కూడా చాలా Soft ఉందన్న, హెవీ క్వాలిటీ ఉంది.
quality.
కింద బోర్డర్ అయితే మనకి పీకాక్ బోర్డర్ అంటే అది కూడా జరీతో న్యూ బోర్డర్ అయితే ఇచ్చేసారు.
ఇంకా డిజైన్ మ్యాచింగ్ కూడా hot cake, different.
కలర్ మ్యాచింగ్. Dusty range.
Resellers వాళ్ళు అలాంటి ఐటమ్స్ పెట్టిన అంటే కంపల్సరీ సేల్ అయిపోతుంది మేడం. అలాంటి వెరైటీ చాలా షాకింగ్ ప్రైస్ కి త్రీ ఎయిటీ వన్ రూపీస్.
అంతేనా?
ఓన్లీ త్రీ ఎయిటీ వన్ లో తీసుకొని.
అన్న, మనం ఎప్పుడు పట్టు ఇస్తాం కదా.
ఇప్పుడు కూడా ఇస్తున్నాం. ఇగో మన మ్యారేజ్ స్పెషల్ లో మన అక్క చెల్లెల గురించి టూ గ్రామ్ గోల్డ్ స్పెషల్.
ఓ వచ్చేసి
మేడం, మనం ఏది చెప్తానో కదా, అదే కాపీ అయిపోతున్నాం మేడం. అన్ని వీడియోలో కాపీ అయిపోతున్నాం. మనం ఏది చెప్తే అదే కాపీ అయిపోతున్నాం.
చూడండి ఎంత బాగుందో కదా.
టూ గ్రామ్ గోల్డ్ పట్టు.
అసలు మోస్ట్ అంటే మోస్ట్ డిమాండింగ్ అని చాలా మంది వెయిట్ చేస్తుంటారు ఈ ఐటమ్.
ఈ ఐటమ్ గురించి మేడం.
అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో. శారీ మొత్తం కూడా వీవింగే వచ్చిందండి ఇదంతా.
మేడం, ఇది మ్యారేజ్ సీజన్ లో మాది ఓల్డ్ కస్టమర్ చెప్తున్నాం కదా, ఒక్కొక్క customer nine fifty to thousand rupees అట్లా కంటిన్యూ అమ్ముతాను.
Easy గా అమ్మొచ్చండి, అవును, sale బ్లౌజ్ కూడా చూడండి, బోర్డర్ కూడా పట్టు స్టైల్.
ఇది ఎలాంటి హెవీ ఐటమ్. పట్టు స్టైల్లో, కంచి స్టైల్ బార్డర్ టైప్ లో ఉంటాయి మేడం. కలర్ చార్ట్ కూడా చూడండి మీరు, ఎంత సూపర్ ఉంటాయి. Ten colour the set, ten colours కూడా డిఫరెంట్, బార్డర్ కూడా చాలా డిఫరెంట్. ఎంత హెవీ ఐటమ్ మేడం, ఈ ప్రైస్ లో ఇక్కడ కూడా దొరుకు. చూడండి, ఖాళీ బార్డర్, కలర్ చార్ట్ చూడండి మీరు. ఈ పెళ్లి సీజన్ లో మన రిసెలర్స్ మంచిగా హ్యాపీగా సేల్ చేసుకోవాలి. అండ్ దీని ప్రైస్ తో చెప్పేది అవసరం లేదు, అందరికీ తెలిసి ఉన్నారు. షాకింగ్ ప్రైస్ లో ప్రతి టైం కూడా ఉంటుంది. Only to only three ninety nine rupees కేవలం.
మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి, ఇంకొక మంచి
కాటన్ షిమ్మర్ లో మేడం. ఈ ఐటమ్ కూడా ఫుల్ డిమాండ్ లో.
అవును.
డిమాండ్ లో అంటే డిమాండ్ లో ఉంటుంది మన దగ్గర ఈ ఐటమ్ the.
Okay, sari అయితే ఇది ఓపెన్ చేద్దాం అసలు కలర్స్ కూడా బాగుంటాయి, డిజైన్స్ బాగుంటది.
చేయండి మీరు.
ఇంకా ఐటమ్ అయితే అస్సలు చెప్పనే అవసరం లేదు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో మంచి ఫ్యాన్సీ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు శారీ. కానీ ఇదైతే మనకి పళ్ళు వచ్చేస్తుంది. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ మీద మీకు వీవింగ్ జరీ లైన్స్ అండి. మొత్తం కూడా టూ సైడ్స్ కూడా జరీ కడ్డీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది.
ఇక మేడం, Quality, pure quality, pure shimmer, washable item.
చూడు. Blouse contrast.
Contrast లో బార్డర్ లెక్కనే బ్లౌజ్ వస్తుంది. అండ్ సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇందులో కూడా త్రీ టు ఫోర్ డిజైన్ ఉంటుంది. కానీ మనం జస్ట్ వీడియోలో శాంపుల్ గురించి టూ డిజైన్ చూపిస్తున్నాం. మీకు ఏది నచ్చితే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నంబర్ కి మీరు కాంటాక్ట్ అయ్యండి.
ఇప్పుడు అన్న చూపిస్తున్న కలర్స్ వచ్చేసరికి ఓపెన్ చేసిన శారీ డిజైన్. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా అన్న ఎన్ని రకాలు ఉన్నాయి ఇందులో?
సెవెన్ టు ఎయిట్ డిజైన్ దొరుకుతుంది.
చూసారా?
క్వాంటిటీ ఆఫ్ ఈ డిజైన్ ఉన్నాయి. మీరు ఈ డిజైన్ లో మీకు వంద పీస్ కావాలి, టూ హండ్రెడ్ పీస్ కూడా కావాలంటే మన దగ్గర రెడీ ఉంటుంది.
రెడీగా ఉంటుంది.
ఇది దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only to only two eighty nine rupees కేవలం.
ఓకే.
మేడం నెక్స్ట్ చూడండి మీరు సింగిల్ కలర్ యూనిఫామ్ లో న్యూ కలర్ తయారు సెట్ చేసిన చూస్తున్నాం మేడం.
న్యూ కలరా?
బనారస్ లో Marriage season లో.
మ్యారేజ్ సీజన్ చాలా మంది అడుగుతుంటారు.
Demand the item, new item.
Okay.
First మనం ఎలా చేస్తాం మేడం న్యూ ఐటమ్ the.
Super ఉందన్న. ఇదంతా మళ్ళీ జరీ మీద బుట్టా వచ్చిందండి. శారీ మొత్తం కూడా బార్డర్ కూడా చూడొచ్చు, పీకాక్ అండ్ ఎలిఫెంట్ తో డిజైన్ బోర్డర్.
లుక్ ఖాళీ ఎలా ఉంటుంది, ఎలా ఉన్నాయి, super.
Super.
New combination set చేసిన మన అక్క చెల్లెల గురించి మ్యారేజ్ సీజన్ స్పెషల్ లో heavy quality Banarasi blouse sequence work లో ఎయిట్ పీస్ సెట్ వస్తుంది.
ఇట్లా వస్తుంది. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అయితే బల్క్ లో తీసుకోవచ్చు అన్న.
ఇచ్చేస్తా bulk లో.
మరి ప్రైస్?
ప్రైస్ చాలా షాకింగ్ గా ఉంటుంది మేడం. మన ప్రైస్ అందరికీ తెలుసునే. సండే స్పెషల్ వీడియో అంటే ఏదైనా తేడాను అంటే డిఫరెంట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only to only four twenty nine rupees కేవలం. ఫోర్ ట్వంటీ నైన్ లో తీసుకొని ట్రిపుల్ నైన్ హ్యాపీగా అమ్ముకోండి ఆన్లైన్ లో, మాది అంత గ్యారంటీ.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ మేడం చూడండి మీరు, గద్వాల్ బార్డర్ లో చిన్న బార్డర్ ఇప్పుడు ఫుల్ డిమాండ్ లో ఉన్నాయి.
అవును.
Colour chart, design.
Sari folding కూడా పట్టు శారీ లాగా వచ్చింది.
Super Heavy quality madam, pure quality ఎలా ఉంటది, ప్యూర్ క్వాలిటీ ఉంటది ఇది.
ఆహా, పళ్ళు కూడా చక్కగా మంచి హైలైట్ పళ్ళు ఇచ్చేసారు.
Highlight.
అండ్ బ్లౌజ్ చూద్దాం ఒకసారి. డిఫరెంట్ బ్లౌజ్ అండి ఇది. డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది చూసారా? క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు డిఫరెంట్ ఉంది.
Heavy quality ఉంటాయి మేడం.
అంటే ఎప్పుడు దొరికే కలెక్షన్ కాకుండా మీ కస్టమర్స్ కి మీరు కూడా డిఫరెంట్ కలెక్షన్.
కలర్స్ కూడా madam.
Okay.
Different colours, colours combination colours combination మీదనే సేల్ అయిపోతుంది. ఎంత సూపర్ ఐటమ్ ఉంటుంది. అండ్ దీన్ని కూడా ప్రైస్ వచ్చేసి only to only four eighty eight rupees కేవలం.
ఓకే అన్న.
Madam next item box item లో చూస్తున్నాం మేడం. హెవీ ఐటమ్, ప్యూర్ క్రంచీలో ఫుల్ డిమాండ్ the item ఇది కూడా. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఒక సాడీ ఓపెన్ చేయండి మేడం మీరు, ఎలా ఉంటుంది హెవీ ఐటమ్.
క్రంచీ క్రష్ లో మీకు థ్రెడ్ బోర్డర్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చేసింది మొత్తము. చాలా బాగుంది ఐటమ్ కూడా.
Heavy quality.
హెవీ క్వాలిటీ అయితే వచ్చేస్తుందండి. బొటిక్స్ వాళ్ళకైతే ఇంకా సూపర్ కలెక్షన్ దొరికేసిందనే చెప్పాలి. చూడండి, ఇది రన్నింగ్ పళ్ళు. పళ్ళుకి ఏంటంటే మనకి ఇట్లా లేస్ బోర్డర్ ఇచ్చేస్తారనమాట. శారీ మొత్తం కూడా వచ్చేస్తుందండి స్టోన్ వర్క్.
Stones మొత్తం ఇలాంటి.
అయితే క్వాలిటీ చూసారా ఎంత బాగుందో, చాలా మంచిగా ఉందండి అసలు.
ప్యూర్ క్వాలిటీనే వేరే ఉంటుంది మేడం.
అవును.
చూస్తేనే ఐడియా వస్తుంది. ఇంకా హైలైట్ బ్లౌజ్, హెవీ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్, కాకపోతే ఏంటంటే హ్యాండ్స్ కి మొత్తము ఇట్లా వర్క్ వచ్చేస్తుంది మల్టీ కలర్ లో లేస్, అది కూడా thread work.
Thread work, sequence work. ఇంకా కలర్స్ తో ఏం చెప్పాలి, అవసరమే లేదు. కలర్స్ మీదనే సేల్ అయిపోతుంది.
చూడండి కలర్స్ చూడండి అన్న ఒక్కసారి.
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్.
డిఫరెంట్
ఆహా, వైట్ కూడా వచ్చేసింది.
వైట్ కూడా వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి మేడం చాలా షాకింగ్ ప్రైస్ మన అక్క చెల్లెల గురించి only to only five ninety nine rupees కేవలం, విత్ బాక్స్ తో సహా,
సూపర్ అన్న. ఫైవ్ నైన్టీ నైన్ లో కూడా మీకు ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి మళ్ళా శారీ అనేది.
విత్ బాక్స్ తో సహా.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ మేడం చూడండి, చాలా టైం తర్వాత వచ్చింది, ఫుల్ హాట్ కేక్. ఈ ఐటమ్ ఎంత డిమాండ్ అంటే silk full demand madam.
మహేశ్వరి silk
ఈ ఐటమ్ వస్తానో అయిపోతానో కస్టమర్ వెయిటింగ్ లో ఉన్నాయి ఈ ఐటమ్ గురించి.
చాలా డిమాండ్ అసలు.
మళ్ళీ రీస్టాక్ తెప్పించిన మన అక్క చెల్లెల గురించి.
ఓకే, పళ్ళు అయితే అందరికి తెలిసిందే కదా, రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, కలంకారీ పళ్ళు.
లుక్ చూడండి ఎలా ఉంటది మేడం.
చాలా సాఫ్ట్ ఉంటది.
చాలా ప్యూర్ క్వాలిటీ.
డిజైన్ అయితే ఇంకా హైలైట్ అసలు.
ప్యూర్ క్వాలిటీ అంటే ఎట్లా ఉంటది, షోరూమ్ వెరైటీ, షోరూమ్ ఐటమ్ అనుకో మీరు.
ఓకే, చూడండి ఎంత బాగుందో చూడండి మొత్తము. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అనమాట మొత్తము.
ఎలా అంటే
శారీ అయితే అసలు పట్టుకున్నారంటే వదిలిపెట్టండి, అంత ప్యూర్ సాఫ్ట్ క్వాలిటీ ఉంటది.
బార్డర్ ఫినిషింగ్
అన్న కలర్స్ ఒక్కసారి చూపిస్తారా?
మేడం, కలర్స్ చాలా హైలైట్ ఉన్నాయి. కలర్స్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ హైలైట్ కలర్స్ ఇది. హైలైట్ కలర్స్, హైలైట్ ఐటమ్. చూస్తేనే ఫాస్ట్గా బుక్ చేయండి, టకాటకా బుక్ చేసి ఎలాంటి లాభం తీసుకోండి మీరు. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి madam only six thirty nine rupees కేవలం.
ఓకే అన్న హోల్సేల్ కూడా సిక్స్ నైన్టీ నైన్ నడుస్తుంది.
కానీ మన దగ్గర డిఫరెంట్ ఉంటుంది, మార్కెట్ నుంచి తక్కువ ఉంటుంది మేడం. అట్లాంటి అలా డిఫరెంట్ మార్కెట్ నుంచి తక్కువ ఇస్తాం, అది అంతా గ్యారంటీ.
అది డిఫరెన్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మ్యాష్ మెలోలో చాలా మంది అంటే చాలా మంది అడుగుతున్నారు. మీ అందరి కోసం జస్ట్ ఇప్పుడే వచ్చిన వెరైటీ అయితే చూడొచ్చండి.
లేటెస్ట్లో మేడం చూడండి, బార్డర్ కూడా చూడండి మేడం,
అది కూడా లేటెస్ట్ డిజైన్ ప్లస్ మళ్ళా కాంట్రాస్ట్ బోర్డర్స్.
షైనింగ్ క్వాలిటీ చూస్తేనే ఐడియా వస్తుంది, ప్యూర్ క్వాలిటీనే, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్,
అవును, క్వాలిటీ కూడా అన్న చాలా సాఫ్ట్ ఉందన్న అసలు మ్యాష్ మెలోలో కూడా. అవును, బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ కూడా ఇచ్చేసారు. ఇందులో ఈ శారీ డిజైన్ చూస్తాం కదా, మరి కలర్స్ కూడా ఇప్పుడైతే చూద్దాము. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి. సో ఇట్లా ఉన్నాయన్నమాట కలర్ కాంబినేషన్స్.
హైలైట్ కలర్స్ మేడం. మీకు చూడండి ఎయిట్ కలర్స్ కూడా చాలా హైలైట్ ఉంటుంది, ఫాస్ట్ సెల్లింగ్ అవుతుంది. అలాంటి కలర్స్, అలాంటి డిజైన్స్, న్యూ డిజైన్స్లో ప్రైస్ కూడా అట్లానే మేడం, షాకింగ్ ప్రైస్.
చూడు. ఓకేనా,
షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ ఈ టైంకి మన అక్క చెల్లెల గురించి five days special marriage సీజన్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కేవలం.
Only three forty nine.
Three forty నైన్లో ఇంత heavy item with posh packing సహా వస్తుంది మేడం. మనం ఎట్లా చూపిస్తున్నాం, విత్ పాష్ ప్యాకింగ్తో సహా ఉంటుంది ఐటమ్.
ఆహా, ఓకే అన్న, మరి మ్యారేజ్ సీజన్ అంటే బెనారస్ ఐటమ్స్ కూడా అడుగుతారు కదా.
ఇంత హెవీ ఉన్నాయి కదా మేడం. మీకు చూడండి న్యూ డిజైన్ తెచ్చిన గ్యాప్ బార్డర్లో ఐటమ్ చూడండి మీరు ఎలా ఉంది న్యూ ఐటమ్,
ఓ ఓకే, అసలు ఎంత బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, ప్లస్ గ్యాప్ బోర్డర్ హైలైట్ చూసారా. అండ్ ఇదంతా లీఫ్ డిజైన్. ఇంకా ఎక్కువ లేట్ చేయొద్దు, శారీ అయితే ఓపెన్ చేద్దాం. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే ఇచ్చేసారు, గ్యాప్ బోర్డర్.
రిచ్ పళ్ళు మేడం, రిచ్ లుక్ ఉంటే ఈ ఐటమ్ ఇది.
అండ్ అసలు ఎంత సూపర్ ఉందన్న design చూడండి, చాలా చాలా హైలైట్ ఉందండి ఐటమ్ అయితే.
ఇగో madam rich look heavy item,
అసలు చూస్తే అసలు వదలకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇంకా హైలైట్ అని నిజం.
ఇంకా హైలైట్ మేడం, బ్లౌజే హైలైట్,
మీనా వచ్చేసింది, బెనారస్ మీద మీనా అన్నమాట. Super combination.
six colour matching.
ఇందులో కలర్ మ్యాచింగ్స్ కూడా అయితే చూడొచ్చండి, మంచి కలర్ మ్యాచింగ్స్ అయితే ఉన్నాయి. ఇట్లా వస్తుంది అనమాట.
ఇందులో కూడా డిజైన్ ఉన్నాయి madam, five to six design. మనం జస్ట్ వన్ డిజైన్ చూపిస్తున్నాం, ఇంకా ఫైవ్ టు సిక్స్ డిజైన్ ఉంటుంది.
ఓకే,
ఎలాంటి అపోజిట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి madam only seven seventy five rupees కేవలం.
అంతేనా? Only seven seven.
అంతానే, అంత తక్కువనే.
సో నెక్స్ట్ వచ్చేసాయండి మీరందరూ ఎదురు చూస్తున్న న్యూ ఐటమ్, ట్రెండీ కలెక్షన్స్.
న్యూ ఐటమ్ మార్కెట్లో కనపడదు మేడం, అంత గ్యారంటీ చెప్తాను.
అవును,
మన షాప్లోనే అలాంటి న్యూ న్యూ ఐటమ్స్
హండ్రెడ్ పర్సెంట్. అసలు ఈ ఐటమ్ చూసారా, మొత్తం పర్ల్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్ కి అంతా, చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ శారీ కూడా అయితే మీకు ఒక శారీ ఓపెన్ చేసేసినాను, ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద మొత్తము మీకు గోల్డెన్ లాంటి షైన్ వస్తుంది అనమాట.
షైన్ ఉంటుంది, షైన్ ఉంటుంది అది.
అండ్ మళ్ళీ సిల్వర్ స్టోన్ వర్క్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ప్లెయిన్ గా కొనాలంటేనే మీటర్ వన్ ఫిఫ్టీ ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఎక్కువనే మేడం, వన్ ఫిఫ్టీ నుంచి ఎక్కువనే ఉంటుంది.
అవును.
ఇంకా హెవీ ఐటమ్, ఇంత హెవీ పర్ల్స్ వర్క్ సేమ్ క్వాలిటీలో మళ్ళీ విత్ బాక్స్ తో సహా సిక్స్ కలర్ మ్యాచింగ్ లో న్యూ ఐటమ్.
అండ్ ఇది చూస్తాము. అవును, చూడండి అసలు ఎంత బాగుందో.
బూటిక్ వాళ్ళకి అంటే చాలా డిఫరెంట్ వెరైటీ ఇది.
ఇవన్నీ ఇట్లా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయండి ఇవన్నీ శారీస్ అన్ని కూడా. కలర్స్ కూడా చూడొచ్చు, హైలైట్ అంటే హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ అండి, సిక్స్ కలర్ మ్యాచింగ్స్ అన్నమాట.
సిక్స్ కలర్ మ్యాచింగ్. ఈ ఆన్లైన్ హిట్ ఐటమ్స్ ఉంటుంది మేడం. ఆన్ ఆన్లైన్లోనే సూపర్.
హండ్రెడ్ పర్సెంట్ అన్న ఇవి.
ఆన్లైన్ వాళ్ళకి తెలుసు ఎలాంటి ఐటమ్స్ ఎలా ఉంటుంది.
మరి ప్రైస్?
అండ్ ప్రైస్ చాలా షాకింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ కేవలం.
ఓకే అన్న, ఇప్పుడు ఆన్లైన్ డిజైన్, ఇన్స్టా డిజైన్ చాలా మంది అడుగుతున్నారు కదా, అది కూడా ఉందా?
చూపిస్తా అదే కూడా ధమాకా స్పెషల్లో మేడం, ధమాకా చూడండి.
ఓకే
ఆర్ మేడం మనం ఫస్ట్ చెప్తాను, ప్రైస్ చెప్తే కళ్ళు తిరగాలి. నిజంగా చెప్తాను, ఈ ఐటమ్ది గ్యారంటీ లేదు.
ఓకే
ఎంత ఫాస్ట్గా బుక్ చేస్తే అంత ఫాస్ట్గా బుక్. ఎందుకంటే మేడం ఒక్క ఒక్క కస్టమరే హండ్రెడ్ టూ హండ్రెడ్ పీస్ తీసుకుంటున్నాం మేడం. స్టాక్ ఎలా వస్తున్నా వెళ్తున్నాం. ఇప్పుడు చాలా షాకింగ్ ప్రైస్లో, ఛాలెంజింగ్ ప్రైస్.
ఓ
ఈ ప్రైస్లో మార్కెట్లో ఎవరు కూడా ఇయ్యరు, అంతా మాది గ్యారంటీ.
అండ్ మీకు ఏంటంటే ఇదే డిజైన్ ఇదే ఫ్యాబ్రిక్ కాకపోతే స్టోన్ వర్క్ అటాచ్ చేసి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది.
కంపల్సరీ కంపల్సరీ ఉన్నాయి మేడం.
కాకపోతే మనమైతే తీసుకొచ్చేసాం అందరూ కట్టుకునే విధంగా బడ్జెట్ ఫ్రెండ్లీలో.
బడ్జెట్ ఫ్రెండ్లీ, అక్క చెల్ల మన అక్క చెల్లెలకి ఇవ్వాలి లాభం, అందరం కట్టుకోవాలి అలాంటి వెరైటీ.
చూడండి ఎంత బాగుందో కదా.
ప్యూర్ క్వాలిటీ ఇది కూడా, ప్యూర్ స్పెషల్ మేడం.
ఓకే అవును అవును అంతే.
చూస్తున్నాం ఒరిజినల్ క్వాలిటీ ఇది కూడా, కానీ పల్స్ రాలేదు అంతానే, ఇంకా పల్స్ రాలేదు. సీక్వెన్స్ తో మొత్తం ఉన్నాయి, అండ్ వరకు సాడీకి ఉన్నాయి, హైలైట్ గా బ్లౌజ్ ఉన్నాయి వర్క్ తో సహా, కట్ వర్క్ లో
బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చేసిందండి హ్యాండ్స్ కి మొత్తం.
హ్యాండ్స్ కి, నెక్ కి, బ్యాక్ సైడ్ కి వర్క్ అన్ని ఉంటుంది.
ఓకే అన్న, ఇట్లా వస్తుంది.
చూడండి మీరు ఎలా
అంటే నెక్ ఇది హ్యాండ్స్ కి వర్క్ ఊడిపోకుండా బ్యాక్ సైడ్ కూడా క్లాత్ అయితే ఇచ్చేసారు.
ఒరిజినల్ది అది, ఒరిజినల్ది తెలుస్తుంది అది.
అవును ఇట్లా
అలాంటి ఇంకా colours madam, six colour matching madam.
colours అయితే చూడొచ్చండి. ఇవి బ్లౌజెస్.
Different లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. చూస్తేనే టకాటకా బుక్ చేయండి ఫాస్ట్గా. ఎంత ఫాస్ట్గా బుక్ చేస్తే అంత ఫాస్ట్గా బుక్ చేయండి. మళ్ళీ మాకు చెప్పవద్దు దొరికింది లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తాను.
అవును
Online bill compulsory ten thousand ఉంటుంది మేడం. మీరు గెస్ చేయండి దాని ప్రైస్ ఎంత ఉండాలి.
అన్న ఒక థౌజండ్ అట్లా ఉండొచ్చా?
మార్కెట్ అమ్ముతాను మేడం, కానీ మన దగ్గర mere garib nawaz textiles ప్రతి టైం ఏదైనా డిఫరెంట్ ఉండాలి మన అక్క చెల్లెలకి. ఇంకా తక్కువ చేసి చెప్పండి మీరు.
ఇంకా తక్కువ అంటే ఒక ఎయిట్ ఫిఫ్టీయా?
లేదు మేడం, షాకింగ్ ప్రైస్కి ఇస్తా అయ్యేసరికి only to only six ninety nine, six double nine ఎవ్వరు కూడా అమ్ముకోవాలి మన అక్క చెల్లెలు థౌసండ్కి అమ్ముకోవాలి అలాంటి variety only six ninety నైన్లో.
Six ninety nine అంటే కస్టమర్స్ థౌజండ్కి అమ్మచ్చు. okay next ఇంకొక బాగుంది, ఇంకా సూపర్ ఉందన్న item.
Highlight item, new item madam, new item, new వెరైటీనే
అసలు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అసలు చాలా ఒరిజినల్ గా అసలు ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే షైన్ అయిపోతుంది, అంత బాగుందండి.
ఐడియా వస్తాయి మేడం. ఫుల్ సాడీకి వర్క్ మేడం, ఎంత హెవీ ఐటమ్.
అండ్ ఇందులో మీకు కాపర్ గోల్డెన్ జరీతో డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. అసలు చాలా చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఇదిగో మేడం,
ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఐటమ్. ఓకే అన్న. అండ్ మళ్ళీ మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చింది.
చూస్తున్నా మేడం, మొత్తం సాడీకి వర్క్ ఉంటుంది మేడం.
ఓకే,
కంపల్సరీ చెప్తున్నాను, న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కంపల్సరీ mere garib nawaz textile కి విజిట్ చేయాలి. ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ తీసుకోవాలి, లాభం వస్తుంది మీకు కంపల్సరీ.
బ్లౌజ్ కూడా సేమ్ మనకి కాంట్రాస్ట్ కాకపోతే అదే స్మూత్ ఫ్యాబ్రిక్ లో అయితే ఇచ్చేసారు.
కాంట్రాస్ట్
అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అయితే చూడొచ్చండి.
హైలైట్ ఉంటుంది,
మంచి హైలైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇట్లా సిక్స్ కలర్స్ అన్నమాట. సిక్స్ కూడా మంచి హైలైట్ టాప్ కలర్స్ ఇచ్చేసారు.
టాప్ కలర్స్ ఉంటుంది మేడం.
అన్న మరి ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి madam only triple seven rupees, seven seventy seven rupees కేవలం మేడం.
only triple సెవెనా? ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ చూడండి మీరు, heavy item, heavy item, heavy variety ఫ్యాన్సీలోనే ఐటమ్ రకాలు చాలా ఉంటుంది మేడం.
ఆహా, ఫ్యాన్సీలోనా? ఓకే, అవును, అన్ని వీడియోలో చూడలేం కాబట్టి కొన్ని చూస్తున్నామండి శాంపిల్స్గా.
ఏది ఏది కవర్ చేయాలి వీడియోలో, ఫుల్ స్టాక్ ఉంటుంది. కొన్నినే కొన్ని చూపిస్తా, ఫైవ్ పర్సెంట్.
ఇది కూడా చూడొచ్చు అన్న, క్వాలిటీ చాలా హెవీ ఉందన్న.
డిజైన్ చూడండి మేడం ఎలా ఉన్నాయి మీరు, latest design latest variety కావాలంటే mere garib nawaz textile దొరుకుతుంది కంపల్సరీ.
అవును, డిజైన్ కూడా super అంతే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ Contrast.
పళ్ళు, ఇది blouse.
Sari ఒక్కసారి లుక్ చూసుకుంటే బార్డర్ చూస్తే అర్థమైపోతుంది మీకు ఎంత ఫినిషింగ్ ఉంది అని. ప్లస్ ఇక్కడ మధ్యలో లైన్స్ కనిపిస్తున్నాయి, ఇవన్నీ వీవింగ్ లైన్స్ అండి శారీ మొత్తము. ఇందులో కలర్స్ చూసుకుంటే మంచి డస్టీ రేంజ్ వచ్చేసింది, సూపర్ హైలైట్ కలర్ కాంబినేషన్స్. అన్న మరి ప్రైస్ కూడా చెప్పేసేయండి ఒక్కసారి.
Shocking price only to only four eighty one rupees కేవలం. Four eighty one రూపీస్లో మళ్ళీ విత్ డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది మేడం ఫోర్ ఎయిటీ వన్లో madam.
four eighty వన్, మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు, అంతే. ఓకే అన్న.
Next item new item launch చేస్తాను చూడండి మీరు, మార్కెట్లో కనపడదు నిజంగా చెప్తాను.
వావ్, డ్యూయల్ షేడ్ కదా,
డ్యూయల్ షర్ట్లో ఖాళీ కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉంటుంది, హైలైట్ కలర్ చార్ట్.
అంతేకాదు నీట్గా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చేస్తుంది ప్లాస్టిక్ బాక్స్తో.
ఇగో మేడం కలర్ చార్ట్ చూస్తున్నా మీరు, కనపడదు నిజంగా చెప్తాను కనపడదు, అలాంటి డిఫరెంట్
కలర్స్ అవును నిజంగా చాలా హైలైట్ ఉందండి. శారీ కూడా చూడొచ్చు, మంచి different colour combination, different design కావాలి అంటే చాలా బాగుంటుంది.
fabric కూడా చూస్తున్నాం మేడం, ఎలాంటి variety, different variety, different combination, different item చూస్తాం మేడం.
చూడండి work, lace work ఎంత బాగుందో చూడండి.
షైనింగ్ ఎలా మెరుస్తున్నాం, హెవీ ఐటమ్.
అవును, సూపర్ ఐటమ్ అన్న నిజంగా అసలు.
ఫాస్ట్గా బుక్ చేయాలి. ఎలాంటి ఐటమ్ తీసుకొని హ్యాపీగా సేల్ చేసుకోవాలి కస్టమర్. ఎలాంటి ఐటమ్ పెట్టినా అంటే ఖచ్చితంగా సేల్ అవుతుంది అలాంటి వెరైటీ.
అండ్ బ్లౌజ్ ఇంకా హెవీ అండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు మొత్తానికి.
ఇంకా బ్లౌజ్ హెవీ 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 ఉంటుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట, చూసారా. అండ్ ఇందులో కలర్స్ అయితే ఇందాక ఆల్రెడీ చూపించారు కదా అన్న వాళ్ళు, మొత్తం కూడా మీకు
ఖాళీ కలర్ కాంబినేషన్ చూడండి మేడం ఇలా highlight highlight item, highlight variety.
dual షేడ్లో వచ్చేస్తుంది, ఇట్లా వస్తుందండి dual shade.
Colour కాంబినేషన్లో చూడండి ఖాళీ హైలైట్గా ఉంటుంది. మళ్ళీ విత్ బాక్స్తో సహా ఉంటుంది.
ఓకే అన్న,
అండ్ ప్రైస్ వచ్చేసి only to only eight twenty nine rupees కేవలం.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మేడం, డిఫరెంట్ వెరైటీలో ప్యూర్ క్వాలిటీలో, ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీలో జార్జెట్లో ఉంటుంది.
ఓకే, బెనారస్ జార్జెట్ అండి, అది కూడా pure original crepe georgette.
Banaras georgette pure quality.
And మనకి లట్కన్ అంటారు కదా, అంటే ఫ్యాన్సీ టజల్స్ అయితే వస్తాయి. చూడండి ఎంత క్లాస్గా ఉందో ఐటమ్ అయితే, అసలు సూపర్ ఐటమ్ అండి మొత్తం.
ఇంకా మేడం
ఈజీగా మీరు చాలా అన్న సాఫ్ట్ అసలుకి చాలా క్లాసీగా ఉంది.
బట్ట చూడండి మీరు, జారిపోతున్న బట్ట ఇగో చూడండి ఎంత సాఫ్ట్లో ఎంత హెవీలో.
బ్లౌజ్ కూడా pure Banaras, original Banaras item అండి, చాలా బాగుంది బ్లౌజ్ క్వాలిటీ కూడా. వన్ మీటర్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ చూసుకుంటే అన్ని డిఫరెంట్ కలర్ చార్ట్, ఎల్లోకి పర్పుల్ అండ్ ఆనంద బ్లూకి మనకి పింక్ కలర్ బ్లౌజ్, రెడ్కి గ్రీన్ కలర్, ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. అన్న, ఒక్కసారి ఫాస్ట్ గా ప్రైస్ చెప్పేస్తారా ఇది?
Only five twenty one rupees madam.
అవునా? అంటే కస్టమరే థౌజండ్ కి సేల్ చేసుకోవచ్చా?
Five twenty one rupees కంపల్సరీ, సగంకి సగం లాభం రావాలి.
నేను ఉండడమే థౌజండ్ ఉంటది అనుకున్నాను.
లేదు మేడం, అంతా షాకింగ్. మరి సెక్షన్లో ప్రతి టైం కూడా షాకింగ్ ఉంటుంది ప్యూర్ క్వాలిటీలో.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం చూడండి మీరు, కరేష్ ఐటమ్
క్రష్ ఐటమ్. అరే, ఈ రోజు వీడియోలో క్రష్ ఐటమ్ చూపిలేదనుకున్నాను. చూడండి చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
డిఫరెంట్ అన్ని ఇవ్వాలి, అన్ని రకాలు ఇవ్వాలి కస్టమర్కి. ఫ్యాన్సీ, పట్టు, ఆల్ ఐటమ్ ఇవ్వాలి.
అవును, మీకు ఈ కలర్ అయితే ఓపెన్ చే అసలు పట్టుకుంటే చాలా సాఫ్ట్ ఉంది అన్న crush లో కూడా.
Light weight, light weight, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది ఇది. ప్యూర్ క్వాలిటీనే వేరే ఉంటాయి.
ఓకే, అండ్ ఇదైతే మనకి పళ్ళు అండి. మొత్తము శారీ అంతా మీకు ఇట్లా లైట్ క్రష్తో ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది.
ఇగో మేడం,
చాలా సాఫ్ట్ ఉంది చూడండి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇగో మేడం,
చాలా మటుకి కాంట్రాస్ట్ ఉండదు, కానీ అన్న వాళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ చూసుకుంటే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
సిక్స్ కలరే మేడం, మిన్నీ సెటే.
అవును, డిజైన్స్ కూడా ఉంటాయి కదన్న.
రీసెలర్స్ వాళ్ళకి మంచి designs, four to five designs ఉంటుంది. వీడియోలో అన్ని చూపాలంటే పాసిబుల్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only to only three eighty one rupees కేవలం.
ఓకే, సూపర్ అన్న.
త్రీ ఎయిటీ వన్లో ఐటమ్స్ వెరైటీ చాలా ఉంటుంది మేడం. లాస్ట్లో చూపిస్తా ఈ ఐటమ్, ధమాకా ఐటమ్ లాస్ట్లో చూపిస్తా కదా ధమాకా.
ఎప్పుడు పట్టు చూపిస్తుంటారు కదా ధమాకా. అవును.
ఇవాళ పార్సల్స్ ఎక్కువ చూపారు ఎందుకంటే అందరికీ తెలుసు అయిపోయింది. చూడండి మీరు, ప్యూర్ కంచి పట్టు ధర్మవరం వన్ గ్రామ్ కంచి పట్టు ప్యూర్ క్వాలిటీలో ప్రతి టైం కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలి మన దగ్గర రెడీ ఫర్ సేల్ ఉంటుంది.
ఓకే అన్న.
వే చీర రెండు వే చీర కూడా కావాలంటే స్పాట్లో ఇస్తా, అంత క్వాంటిటీలో మనం మెయింటైన్ చేస్తా ఈ ఐటమ్.
అవును, చూడండి
చూడండి మీరు, చూస్తాను మేడం.
డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఇంకా హ్యాపీ మన అక్క చెల్లెలు ఫోర్ థౌసండ్ అమ్మాలి.
అవును.
మ్యారేజ్ సీజన్లో ఫోర్ థౌసండ్ ఎలాంటి లాభం తీసుకోవాలి చూస్తున్నాం మీరు ఇలా ఈ టైప్లో.
ఓకే
అండ్ ప్రైస్ కూడా అట్లానే మేడం, షాకింగ్ ప్రైస్. ఇప్పుడు కూడా షాకింగ్ ప్రైస్లో shocking item only nine thirty nine rupees.
ఓకే Nine thirty నైన్లో
Nine thirty nine రూపీస్లో బల్క్లో స్టాక్ ఉంటుంది. దీనిలో చెప్పేది ఏం లేదు. నైన్ థర్టీ నైన్లో కలర్ కాంబినేషన్ తీసుకోవచ్చు.
పార్సిల్ పార్సిల్ కావాలంటే కూడా తీసుకోవచ్చండి, అంత గ్యారంటీ.
నైన్ థర్టీ గ్యారంటీ తెలుసు అన్ని కదా మేడం, ఎంత పార్సల్ చూపిస్తా అందరికీ తెలుసునే ఉన్నాయి.
అవును
వెరైటీ ఐటమ్స్ చాలా ఉంటాయి చూస్తున్నాం మేడం. డైలీ యూస్లో కూడా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ ఇంకా పార్సల్ ఎలాంటి డైలీ వస్తూనే ఉంటాయి మేడం, పోతూనే ఉంటుంది.
అవును.
ఇంకా వెరైటీ చూపించాలంటే ఇంపాసిబుల్. జస్ట్ మనం ఫైవ్ పర్సెంట్ చూపించిన మీరు విజిట్ చేయండి,
సో ఫాస్ట్గా విజిట్ చేయండి, ఎందుకంటే ఈ సీజన్ టైంలో మీకు ఆన్లైన్ అన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కానీ డైరెక్ట్గా వస్తేనే డిజైన్స్ ఎక్కువ చూసుకోవచ్చండి.
ఇంకా హ్యాపీ ఉంటుంది మేడం. వీడియోలో మనం ఎట్లా చూపించినా కొన్ని చూపిస్తా అట్లా.
అవును.
షాప్కి వస్తే ఎంత వంద రకాల వంద వెరైటీ ఉంటుంది మీకు చూడడానికి.
మరి చూసారు కదండి, మంచి కలెక్షన్స్ మీకు తక్కువ ప్రైస్లో కావాలి అండ్ మీకేంటంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళంగానే ఫాస్ట్గా టక్కా టక్కా సేల్ అయిపోవాలంటే ఫాస్ట్గా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.